హాయ్ అండి అందరికీ. ఈరోజు మనమైతే క్యాబేజ్ పప్పు అయితే చేసుకోబోతున్నామండి. ముందుగా క్యాబేజీని అయితే ఫ్రెష్గా కడుక్కొని సన్నగా ముక్కలు అయితే చేసి పెట్టుకున్నానండి. అలాగే ఒక వంద గ్రాములు కందిపప్పునైతే తీసి పెట్టుకున్నానండి. అలాగే రెండు పెద్ద సైజు టమోటాని సన్నగా అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండుని ముందుగా కడిగి అయితే పెట్టేసుకున్నానండి. అలాగే ఒక పెద్ద సైజు ఎర్రగడ్డని సన్నగా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే మూడు ఎండుమిరపకాయలను అయితే తీసి పెట్టుకున్నానండి. అలాగే ఒక కడాయి అయితే తీసుకొని అందులోకి కందిపప్పు అయితే వేసేస్తున్నానండి. నీళ్లు వేసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టేసుకోవాలండి. నీట్గా కడుక్కున్నాక నీళ్ళు అనేవి వంపేసుకొని ఫ్రెష్ వాటర్ అనేవి పోసుకోవాలండి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నానండి. ఇంకా స్టవ్ ఆన్ చేసి పెట్టేసుకోవాలండి. ఒక ట్వంటీ మినిట్స్ వరకు బాగా ఉడకనివ్వాలి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా బాగా ఉడికిపోతుందండి. ఇలా పప్పు అనేది ఉడికాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని హాఫ్ అయితే వేస్తున్నానండి. అలాగే మూడు ఎండుమిరపకాయలని రెండు సగాలుగా చించుకొని అయితే వేయాలండి. అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కడిగి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసుకోవాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలను కూడా వేసేస్తున్నాను. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని కూడా ఇందులో వేసేస్తున్నానండి. క్యాబేజ్ వేసాక తగినంత పసుపు అయితే వేసుకుంటున్నానండి. అలాగే హాఫ్ కప్ వాటర్ అయితే వేస్తున్నానండి. బాగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. క్యాబేజీ ఉడకడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఉడకనివ్వాలండి. మూత అయితే పెట్టేసుకొని ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు బాగా ఉడికించిన తర్వాత ఇలా అయితే పప్పు బాగా ఉడికిపోతుంది. అలాగే క్యాబేజ్ కూడా మంచిగా ఉడికిపోతుందండి. ఇప్పుడు తగినంత ఉప్పు అయితే వేస్తున్నానండి. ముద్దకంతో బాగా వెనుపుకోవాలండి. ఇలా మెత్తగా అయితే వెనిపేసుకోవాలండి. ఇలా మెత్తగా అయితే వెనిపేసుకోవాలండి. ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులోకి తగినంత ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ అనేది హీట్ ఎక్కాక అర టీ స్పూన్ ఆవాలు, అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే అర టీ స్పూన్ మెంతులు కూడా వేస్తున్నానండి. అలాగే ఒక ఎండుమిర్చిని రెండు సగాలుగా అయితే వేసుకున్నానండి. ఒక మూడు తెల్లగడ్డలని కచ్చాపచ్చాగా దంచుకొని అయితే వేసేసుకుంటున్నానండి. అలాగే నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా వేగిపోయాక పప్పులో అయితే వేసేస్తున్నానండి. పప్పులో వేసేసాక బాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. ఒక ట్వంటీ మినిట్స్ వరకు స్టవ్ మీద పెట్టి బాగా ఉడకనివ్వాలి. అంతేనండి, ఇంకా దించేసుకోవడమే. చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ రెసిపీ. అలాగే మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.